అందరికీ నమస్తనుల్లా, welcome to MR media Telangana. This is Rekha. ఓ వింత సంఘటన చోటు చేసుకుందుల్లా. ఇది వింతేమి కాదు, నిజంగా పెన్షన్ గురించి మాట్లాడుకోవాలి. ఇలా ఆ మాట్లాడుకోవాల్సిన టైం వచ్చింది. దాదాపు 2 ఏళ్ళ నుంచి మాట్లాడుకుంటున్నాం. ఏంటంటే ఈ అదో సభ పెట్టుకున్నారు కదా, ఆ సభల కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏమన్నాడు చూడు, ఏ కేటీఆర్ kcr మేము అధికారంలోకి వస్తే 4000 పింఛన్ ఇస్తాం, మీరు 2000 ఇస్తారు అని చెప్పేసి ఆ సభలో మాట్లాడిండ్రు కదా. ఒకరి మీద ఒకరు పడి ప్లకార్డులు పట్టుకొని ఒకరినొకరు నూకేసుకొని నెట్టేసుకొని, ఏమాయి సారు 2 ఏళ్ళ పొద్దు అయింది అధికారంలోకి వచ్చి 4000 పింఛన్ వేస్తారంటే సప్పులే సార్ లేదు, వచ్చే పింఛనే మింగుతారట. వితంతు పింఛని లేకపోతే వృద్ధాప్య పింఛని ఏదైతే ఉంటుందో ఆ పింఛన్లో ఇప్పటి వరకు 2 నెలల కోతలు పెట్టిరట. మరి 2 నెలల పైసలు ఏడవైనాయి సార్ అంటే ఏమో మాకు తెలియదు అని చెప్పేసి ఆడ పంచే ఆఫీసర్లు అధికారులు చెప్తుర్రట. ఇగో ఈ పరిస్థితి. మేము అధికారంలోకి వస్తే మహిళలకు, వితంతు మహిళలకు, ఒంటరి మహిళలకు kcr 2000 ఇస్తాడు కదా, నేను అధికారంలోకి వస్తే 4000 పింఛను ఇస్తా అని వారికల్లా దబ్బా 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 ఉరికిపోయి ఓట్లేసిర్రు జనం. ఓట్లేసి అధికారంలోకి తెచ్చుకున్నారు కాంగ్రెస్ పార్టీని. పాపము వాళ్ళు నమ్మిండ్రు, వాళ్ళని నమ్మిచ్చిర్రు. వీళ్ళు ఎట్లా నమ్మిచ్చిర్రు అంటే అట్లా నమ్మిచ్చిర్రు, మామూలు నమ్మియలేదోళ్ళ. ఎవరికైనా ఆశ ఉంటుంది, మనిషి ఆశాజీవి. మరి ఏమాయ సారు పింఛన్ అని అంటే అసలు పింఛన్కే ఎసరు వచ్చే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు అని చెప్పేసి ఇక్కడ డోర్నకల్ కాంగ్రెస్ ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ బయట పెట్టిండు. కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. దాదాపు ఆన్లైన్లో అప్లికేషన్లు పెడతారు, మీ సేవల అప్లికేషన్లు పెడతారు, ఎంఆర్ఓ ఆఫీసులలో అప్లికేషన్లు ఇస్తారు, కలెక్టర్ ఆఫీసులకు కూడా పోతాండ్రు పింఛన్ల కోసము. మరి ఏమాయ సార్ కొత్త పింఛన్లు అంటే ఇప్పుడు అప్పుడే రావట కొత్త పింఛన్లు, 6 నెలల టైం పడుతుందట. మరి కొత్త పింఛన్ల ముచ్చట చెప్పిండా లేకపోతే నిజంగానే వితంతు పింఛన్లు ఆగిపోతాయని చెప్పిండా డోర్నకల్ ఎమ్మెల్యే రామచంద్ర నాయక్? కానీ 6 నెలలు వితంతు పెన్షన్ రాదు అన్నట్టే ముచ్చట చెప్పిండు. మరి నిజంగానే పింఛన్ ఎగ్గొట్టే ప్లాన్లో రేవంత్ సర్కార్ ఉన్నదా? ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగస్తుల జీతాలకెళ్ళి కటింగ్లు చేయాలని చూస్తూ ఉన్నది, పెన్షనర్లకెళ్ళి కటింగ్లు చేయాలని చూస్తూ ఉన్నది. పెన్షన్లు పాపం పెన్షన్లు రాక గవర్నమెంట్ ఉద్యోగులుగా పనిచేసి రిటైర్డ్ అయినోళ్ళు పెన్షన్లు రాక ఇబ్బందికరమైన పరిస్థితులకు గురి కావాల్సి వస్తూ ఉన్నది. ముందుగాల రిటైర్డ్ అయిన వాళ్ళకు పైసలు ఇస్తారట, తర్వాత రిటైర్డ్ అయిన వాళ్ళకు పైసలు ఇస్తారట, ముందుగాల రిటైర్డ్ అయిన వాళ్ళకు పైసలు ఇస్తలేరట. మొన్న ఒక పెద్ద మనిషి పెన్షన్ రాక ఇది పరిస్థితి, ఫిబ్రవరి 2024లో రిటైర్డ్ అయిన వాళ్ళకు ఇచ్చిండ్రు, అంతకంటే ముందు రిటైర్డ్ అయిన వాళ్ళకు పెన్షన్లు ఇత్తలేరు అని చెప్పేసి వాపోతా ఉన్నారు. అంటే కోతలు పెట్టుకుంటా పోతా ఉన్నది సర్కార్ అంటేనే, కాంగ్రెస్ సర్కార్ అంటేనే కోతలు కొర్రీలు కొర్రీలతో ముందడుగు పోతా ఉన్నది. గా వితంతు పింఛను మింగుతారా సారు? గా వృద్ధాప్య పింఛను మింగుతారా?
200 రూపాయలున్న పెన్షన్ను kcr ఇవేమిటికి సరిపోతాయి అని చెప్పేసి మొదగాలు 1000 పెంచి తర్వాత ఎన్నికలలో మాటిచ్చిన దాని ప్రకారం 2000 పెన్షన్ అమలు చేసుకుంటూ పోయిన వృద్ధులకు, ఒంటరి మహిళలకు, ఇంకా బీడీ కార్మికులకు కూడా పింఛన్ ఇచ్చిండ్రోళ్ళ ఇస్తా ఉన్నారు. అవే పెన్షన్లు ఇప్పటికి కొన్ని కొనసాగుతా ఉన్నాయి. బీడీ కార్మికులకు కూడా పెన్షన్ తయారు చేసిండ్రు kcr. మరి అట్లా గిట్ల ఇంకా వేరే కార్మికులను చేరుస్తారా, అట్లనా ఇట్లనా? లేదు, ఉన్న వాటికి కోత పెట్టాలి, ఉన్న వాటికి ఎసరు పెట్టాలి అని చెప్పేసి కొత్త పింఛన్లు అప్లై చేస్తలేరు, పాత పింఛన్లు చక్కగా ఇస్తలేరు అని చెప్పేసి మండిపడుతున్నారు జనం. ఇగో డోర్నకల్ ఎమ్మెల్యే రామచంద్ర నాయకును పెద్దమ్మ అడిగింది,
చెప్పేది విన్నావా? అక్కడ ఆన్లైన్ ఇంకా ప్రభుత్వం యాప్ లేనప్పుడు ఎవరికి రాదు, ఉన్నోళ్ళకి రాదు. అట్లా లేదు, అట్లా లేదు. అట్లా ఉంటే నాకు చూపించండి, మాట్లాడతాను. అమ్మా ఓకే, లేదు, టైం పడుతుంది, ఒక 6 నెలలు టైం పడుతుంది.
6 నెలలు అన్న కాడ ఏడాది కావచ్చు, ఏడాది అన్న కాడ 2 ఏళ్ళు కావచ్చు. ఇక 2 ఏళ్ళు అయితే పాపం వాళ్ళు చనిపోగానే పింఛన్ రాస్తే ఇప్పటికీ 2 ఏళ్ళ పింఛను వాళ్ళు తీసుకునేటోళ్ళు. 60 ఏళ్ళు పైబడిన వాళ్ళకు పింఛన్ ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు కదా. ఇప్పుడు వాళ్ళు అట్లా ఎంతమందికి అదైతుండే, ఆ పింఛన్ తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వితంతు పింఛన్ అత్తలేదంటే 6 నెలల టైం పడుతుంది అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఇలా రెండు అర్థాలు ఉన్నాయి. కొత్త పింఛన్లు రావడానికి 6 నెలల టైం పడుతుందా, లేకపోతే పాత పింఛన్లను కూడా 6 నెలలు ఆపేస్తారా అనేది మళ్ళీ రామచంద్ర నాయకే చెప్పాలి. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.